హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తున్నానండి, మైసూర్ బోండా. పిల్లలు ఎప్పుడైనా బోండా చేయమని అడిగితే ముందుగా పిండి నానబెట్టాలని అనుకుంటున్నారు కదా, అలాంటి పని ఏం లేదండి. అప్పటికప్పుడు పిండి ఇలా కలిపి పది నిమిషాల్లోనే చేసి పెట్టేయచ్చు. మీకు టేస్ట్ కూడా బయట బండి మీద కొన్న మైసూర్ బోండా టేస్టే ఉంటుందండి. లోపల ఎక్కడ పిండి ముద్ద అన్నది ఉండదు. సాఫ్ట్గా గుల్లగా ఎన్ని బోండాలు తిన్నా కూడా తినాలనిపిస్తూ ఉంటుంది. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ కూడా చేసి చూపిస్తాను. ఈ రెండు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు బోండాలు వేసుకోవడానికి ముందుగా పిండి మిక్స్ చేసుకోండి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ముప్పావు కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్నాక మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్ తీసుకోండి, లేదంటే స్పూన్తో అన్న బాగా బీట్ చేసుకోవాలి. ఎక్కడ గెడ్డల కింద లేకుండా ఇలా స్మూత్ బ్యాటర్లా మిక్స్ చేసుకోండి. పుల్లటి పెరుగే ఉండాలని లేదండి, మీ దగ్గర ఏ పెరుగు ఉంటే అది వేసుకోవచ్చు. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసుకోండి. పంచదార వేయడం వల్ల మైసూర్ బోండా కలర్ఫుల్గా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేయండి. మీరు పునుగులు వేసిన బోండాలు వేసిన హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసి మిక్స్ చేయండి. కలర్ అనేది బాగా కనిపిస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మైదా వేసుకోండి. ఏ కప్తో పెరుగు వేసుకున్నామో అదే కప్తో రెండు కప్పులు మైదా పిండి వేసుకోవాలి. మీరు హెల్తీగా తినేలా ఉంటే ఇదే ప్రాసెస్లో మైదా ప్లేస్లో గోధుమ పిండి వేసి కూడా చేసుకోవచ్చు. మీరు బయట బండి మీద తినే మైసూర్ బోండా టేస్ట్ రావాలంటే ఇలానే మైదా పిండితో చేసుకోండి, పక్కా బయట తిన్నట్టు టేస్టే ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మీకు ఏమైనా కలిపినప్పుడు కొంచెం పలుచగా అనిపిస్తే మైదా వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, కలిపినప్పుడు ఈ విధంగా థిక్గా ఉండాలి. పల్చగా ఉంటే ఆయిల్ లాగేస్తుందండి. ఇలా థిక్గా ఉంటే పర్ఫెక్ట్ బోండా వేసినప్పుడు కన్సిస్టెన్సీ కూడా రౌండ్గా బాగా వస్తుంది. ఇలా మొత్తం కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. ఎక్కువసేపు నానక్కర్లేదు, పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోద్ది. ఈలోపు చట్నీ రెడీ చేసుకోవచ్చు. మైసూర్ బోండాలోకి కాంబినేషన్గా హోటల్ స్టైల్ పల్లీ చట్నీ కూడా చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి.
పల్లీలు ఫ్రై చేస్తున్నప్పుడు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హీట్ లోపల వరకు వెళ్ళి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలు తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మీరు కారం ఎంత తింటారో చూసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. పల్లీలు మిక్సీ చేసుకున్నప్పుడు ఇలా పొట్టుతోనే డైరెక్ట్గా వేసుకోవచ్చండి. మీరు కావాలనుకుంటే తీసుకొనైనా వేసుకోవచ్చు. కొంచెం పచ్చి కొబ్బరి, ఐదు వెల్లుల్లి రెబ్బలు, రెండు స్పూన్లు పుట్నాల పప్పు వేసుకోండి. దీన్ని వేపిన శనగపప్పు అని కూడా అంటారు. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకున్నాక వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి మిక్సీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పల్లీ చట్నీలో తాలింపు వేసుకొని కలుపుకోండి. నేనైతే తాలింపు ముందుగానే పెట్టుకున్నానండి మిక్సీ చేసుకున్నప్పుడే. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు దోరగా ఫ్రై చేసుకొని ఇలా వేసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా హోటల్ స్టైల్ పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చట్నీ పక్కన పెట్టుకోండి. బోండాలు వేసుకోవచ్చు. పిండి ఇలా పది నిమిషాలు నానాక ఈ టైంలో వంట సోడా వేసుకోవాలి. బజ్జీ వేసుకునే ముందే వంట సోడా వేసుకోండి, అప్పుడే బాగా పొంగుతాయి. వంట సోడా వేసుకున్నాక పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల లోపల బజ్జీ అన్నది గుల్లదనం బాగా వస్తుంది. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అప్పుడు మీకు బజ్జీలు వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాక ఆయిల్ బాగా హీట్లో ఉండాలి. మీరు ఎప్పుడైనా బజ్జీలు వేసినప్పుడు బాగా హీట్ ఉంటేనే బాగా పొంగుతాయి. చూసారు కదా, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒక్కొక్కటి స్లోగా వేసుకోవాలి. ఇలా స్లోగా వేసుకోండి. ఒకటి వేయగానే వెంటనే పైకి పొంగిపోతాయి. ఇలానే వేసుకొని తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులు కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కలర్ వస్తే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్న మైసూర్ బజ్జీలు మొత్తం ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు మిగిలిన అన్ని మైసూర్ బోండాలు కూడా అలానే ఒక్కొక్కటి ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, బయట బండి మీద దొరికే బోండాలు ఎలా ఉంటాయో అచ్చం అలానే కనిపిస్తున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఎప్పుడో నెలకు ఒకసారి ఇలా మైదా యూజ్ చేయొచ్చు, ఏం కాదు. మైదాతో వేసే బోండాలు అయితే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. హెల్దీ వేలో తినాలనుకుంటే గోధుమ పిండితో కూడా వేసుకోండి, బాగుంటాయి. ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, వేడి వేడి మైసూర్ బోండా రెడీ అయిపోయింది. బయట తినే ఆయిల్స్ కన్నా ఇంట్లోనే ఇలా హ్యాపీగా చేసుకొని తినండి, కడుపు నిండా హాయిగా ఉంటుంది. బయట తిన్నప్పుడు నాలుగైదు తింటాం, అదే ఇంట్లో చేసుకుంటే ఎన్ని కావాలనుకుంటే అన్ని కడుపు నిండా తినచ్చు. కాంబినేషన్గా పల్లీ చట్నీ వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. చూడండి, లోపల ఎక్కడ పిండి ముద్ద లేదు, గుల్లగా బాగా వచ్చాయి కదా. కొంతమందికి బోండాలు వేసినప్పుడు లోపల పిండి ముద్దలా ఉంటుంది. ఆ లోపల పిండి తీసి పక్కన పెట్టేసి పై పాటే తింటారు. ఇలా చేసుకుంటే మొత్తం అంతా తినేస్తారండి, అంత రుచిగా ఉంటాయి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకుని తినండి, చాలా బాగా వస్తాయి. చూసారు కదా మైసూర్ బోండా. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.